శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ విషయాలను పూర్తిగా వినండి. ఈ వీడియోని ఎవరైతే పూర్తిగా వింటారో వారికి శని భగవానుడి యొక్క కృప అనేది పరిపూర్ణంగా ఉంటుంది. స్వర్గలోకంలో శ్రీ మహాలక్ష్మీదేవి ఇంకా శని భగవానుడు మధ్య వాదోపవాదాలు జరిగాయి. లక్ష్మీదేవి అంటోంది నేను గొప్పదానిని అని, శని భగవానుడు అంటున్నాడు కాదు నేనే శ్రేష్టము అని. ఇద్దరికి మధ్యలో చాలా వాదన జరిగింది. అప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో ఎవరు గొప్ప అని తేలడం లేదు. అప్పుడు వాళ్ళిద్దరూ కూడా అనుకున్నారు, మనము భూలోకానికి వెళ్ళి ఎవరైనా రాజు ద్వారా మన ఇద్దరిలో ఎవరు గొప్ప అని తెలుసుకోవాలి అని అనుకున్నారు. భూలోకంలో ప్రయోగ నగరంలో శ్రీవత్స అనే రాజు నివసిస్తూ ఉన్నాడు. తను చాలా ధర్మాత్ముడు, న్యాయవంతుడు. అతని పేరు చాలా దూరాల వరకు వ్యాపించింది. శని భగవానుడు, లక్ష్మీదేవి ఇద్దరూ కూడా శ్రీవత్స రాజు దగ్గరకు వచ్చారు. వాళ్ళిద్దరూ కూడా చెప్తున్నారు, మేము ఇద్దరము కూడా ఒక విషయాన్ని తేల్చుకోలేకపోతున్నాము, మా ఇద్దరిలో ఎవరు గొప్ప అని మీరే ఆలోచించి ఏదో ఒక నిర్ణయమే ఒక నిర్ణయాన్ని చెప్పమని అడిగారు. శని భగవానుడు లక్ష్మీదేవి చెప్పిన మాటలను విన్న తర్వాత రాజు సంకటంలో పడిపోయాడు. ఇప్పుడు నేను ఇద్దరిలో ఎవరు గొప్ప అని చెప్పాలి? శని భగవానుని గొప్ప అని చెప్పాను అంటే లక్ష్మీ అమ్మకు కోపం వచ్చేస్తుంది. లక్ష్మీ అమ్మని గొప్ప అని చెప్పాను అంటే శని భగవానుడికి కోపం వస్తుంది. లక్ష్మీదేవికి కోపం వచ్చిందంటే నా రాజ్యంలోని సంపదలు వైభవము అన్నీ కూడా వెళ్ళిపోతాయి. శని భగవానుడికి కోపం వచ్చిందంటే నా రాజ్యాన్ని అష్ట కష్టాల పాలు చేస్తాడు. అప్పుడు లక్ష్మీ అమ్మవారు శని భగవానుడు అంటున్నారు, మేము ఇద్దరము కూడా ఒక వారం రోజులు పోయిన తర్వాత మళ్ళీ తిరిగి వస్తాము. అప్పటికి నువ్వు ఆలోచించి ఏదో ఒక నిర్ణయాన్ని చెప్పమని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇక అప్పటి నుండి రాజుకి నిద్ర లేదు. ఇంకా ఒకటే ఆలోచన, నేను ఏం చెప్పాలి ఏం చెప్పాలి అని ప్రతి నిమిషము కూడా ఆ విషయం గురించి ఆలోచించి ఆలోచించి తను ఏం చెప్పాలా అని సంకటంలో పడిపోయాడు. రాజు అనుకుంటున్నాడు, వారం రోజుల తర్వాత లక్ష్మీదేవి శని భగవానుడు వస్తారు, వాళ్ళకు నేను ఏం చెప్పాలి అని. రాజుకు తెలుసు, ఒకరిని గొప్ప అన్నాను అంటే ఇంకొకరు కోపాన్ని చూపిస్తారు, తన రాజ్యము చాలా కష్టాలను అనుభవించవలసి వస్తుంది అని. రాజు అదే ఆలోచిస్తూ చాలా బాధపడిపోతూ ఉన్నాడు. రాజుకి చిత్రాంగణ అనే ఒక పతివ్రత అయిన భార్య ఉంది.
ఆమె ఏమిటి నా భర్త రోజు చింతలో ఉంటున్నాడు అని ఆలోచించింది. ఆలోచించి, మహారాజా, మీరు ఎందుకు ఇంత బెంగగా ఉంటున్నారు? మీ మనసులో బాధ ఏమిటో దయచేసి నాకు చెప్పండి అని అడిగింది. అప్పుడు రాజుగారు తన భార్యకు జరిగిన విషయాన్ని అంతా కూడా చెప్పారు. అప్పుడు రాణి రాజుగారికి ఒక సలహాని ఇచ్చింది. మీరు ఏమీ భయపడకండి, ఇది ఒక్కసారి నేను చెప్పినట్లు చెయ్యండి. మీరు ఇద్దరిలో ఎవరు గొప్ప అని చెప్పవద్దు. మీరు ఇద్దరిలో ఎవరు శ్రేష్టము అని నిర్ణయించుకునే విషయాన్ని వారికే వదిలేయండి. మీరు ఒక పనిని చేయండి. మీరు ఒక బంగారపు సింహాసనాన్ని, ఒక వెండి సింహాసనాన్ని చేయించండి. రెండు సింహాసనాలను కూడా మీ కుడివైపున ఒక సింహాసనము, మీ ఎడమ వైపున ఒక సింహాసనము వేయించండి. బంగారపు సింహాసనాన్ని కుడివైపున వేయించండి, వెండి సింహాసనాన్ని ఎడమ వైపున వేయించండి అని చెప్పింది. రాజు అలాగే చేయించాడు. ఒక వారం రోజులు గడిచిపోయిన తర్వాత శని భగవానుడు లక్ష్మీదేవి ఇద్దరు వచ్చారు. రాజు వాళ్ళిద్దరిని కూడా చాలా ప్రేమగా పిలిచాడు. పిలిచి ఇద్దరిని కూడా కూర్చోమని చెప్పాడు. చెప్పేసరికి లక్ష్మీ అమ్మవారు వెళ్ళి బంగారపు సింహాసనంపై కూర్చుంది. శని భగవానుడు వెళ్ళి వెండి సింహాసనం పైన కూర్చున్నాడు. కూర్చునేసరికి వాళ్ళిద్దరూ అడుగుతున్నారు, మా ప్రశ్నలకు సమాధానాలు చెప్పమని. అప్పుడు రాజు వాళ్ళిద్దరూ పదే పదే అడిగేసరికి చెప్తూ ఉన్నాడు, మీరిద్దరిలో ఎవరు శ్రేష్టము అన్నదానికి నిర్ణయాన్ని మీరే స్వయంగా తీసుకున్నారు. నేనేమి సమాధానాన్ని ఇవ్వను? ఎందుకంటే రాణి చిత్రాంగన చెప్పిన మాటలే రాజుకి సరి అయినవిగా అనిపించాయి. అందువలన రాజు అదే విధంగా చేశాడు. మీరిద్దరే నిర్ణయాన్ని తీసుకున్నారు కదా, ఇందులో నేను చెప్పేదేముంది అని అడిగేసరికి శని భగవానుడికి వెంటనే అర్థమైపోయింది. తనే వెండి సింహాసనంపై కూర్చున్నాడు కాబట్టి తనకు కోపం వచ్చి వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోయాడు. లక్ష్మీ అమ్మవారికి అర్థమైంది. అప్పుడు లక్ష్మీ అమ్మవారు చెప్తోంది, శని భగవానుడికి నీపై చాలా కోపం వచ్చింది. ఆయన కోపం కారణంగా నీపైకి చాలా చాలా పెద్ద సంకటములే వచ్చి పడతాయి. కానీ నువ్వు ఏమీ కూడా చింతించుకో, నేను నీకు తోడుగా ఉంటాను. శనిదేవుడు కోపం వలన పాపం శ్రీవత్సరాజు రాజ్యంలో అకాలమైన కరువు వచ్చింది. జనాలు అందరూ కూడా ఆకలితో మాడిపోతూ ఉన్నారు. నరులు, జీవ జంతువులు అన్నీ కూడా రాజ్యాన్ని వదిలేసి వేరే రాజ్యాలకు వెళ్ళిపోతూ ఉన్నాయి. రాజుగారు ఎప్పుడూ కూడా ఆ రాజ్యంలో అటువంటి పరిస్థితులను చూడలేదు. ఒక సంవత్సరం సమయం గడిచిపోయింది. ఇక రాజు కూడా తన రాజ్యాన్ని వదిలేయవలసిన పరిస్థితులు వచ్చేశాయి. ఇక రాజు నిర్ణయం తీసుకున్నాడు. తన రాజ్యాన్ని వదిలేసి చిత్రాంగదుని తీసుకుని ఇంటి నుండి బయలుదేరాడు.
ఒక సంచిలో వజ్రాలను, వైడూర్యాలను, నగలను అన్నింటినీ కూడా మూట కట్టుకున్నాడు. మేము ఎక్కడున్నా కూడా ఏదైనా ఆపదకాలం వచ్చినట్లయితే ఇవి మాకు ఉపయోగపడతాయి అని రాజు అనుకున్నాడు. వీటిని అమ్మి జీవితాన్ని సాగిద్దాంలే అని అనుకుంటూ రాజు రాణి ఇంటి నుండి బయలుదేరారు. ఇక శని భగవానుడు ప్రకోపం ప్రారంభమైంది. వెంటనే భయంకరమైన తుఫాను ప్రారంభమైంది. నాలుగు వైపులా కూడా చీకటి. ఆ చీకటి కారణంగా వారు దారి తప్పిపోయారు. వారికి తెలియడం లేదు ఎక్కడికి వెళుతున్నాము అని. అప్పుడు లక్ష్మీ అమ్మవారు ఒక చిన్న కన్య రూపధారణ చేసి అక్కడికి వచ్చింది. వారిని జాగ్రత్తగా ఒక నది ఒడ్డుకు చేర్చింది. నది ఒడ్డుకు చేర్చి లక్ష్మీ అమ్మవారు అక్కడ నుండి వెళ్ళిపోయింది. అప్పుడు వారి ముందుకు మళ్ళీ ఒక సమస్య, అదేమిటి, ఆ నదిని ఎలా దాటాలి అని. అదే సమయంలో శని భగవానుడు ఒక నావ నడిపేవాడి వేషంలో ఆ నది దగ్గరకు వచ్చాడు. అక్కడ రాజు రాణి ఇద్దరు కూడా ఉన్నారు కదా. రాజు ఆ నావ నడిపేవాడిని అడుగుతున్నాడు నదిని దాటించమని. అప్పుడు ఆ నావ నడిపేవాడు అంటున్నాడు, నేను అవతల ఒడ్డుకైతే తీసుకుని వెళ్తాను, కానీ నా నావ చాలా బలహీనంగా ఉంది. నా నావలో ఒక్కసారి ఒక్క మనిషిని మాత్రమే కూర్చోపెట్టుకుంటాను అని చెప్పాడు. సరే అని చెప్పి రాజుగారు ఒక్కొక్కరినే తీసుకుని వెళ్ళమని చెప్పాడు. ముందు నావ నడిపేవాడు రాణిని అవతల ఒడ్డున దింపేశాడు. ఆ తర్వాత రాజుగారిని తీసుకుని వెళ్ళి అవతల ఒడ్డున దింపేశాడు. మూడోసారి రాజుగారు తెచ్చుకున్న ధనము, వజ్ర వైడూర్యాల మూటను తీసుకుని నావ నడిపేవాడు బయలుదేరాడు. ఆ నావ నడిపేవారు ఎవరో కాదు, స్వయంగా శని భగవానుడే. అందువలన ఆ ధనం ఉన్న మూటను తీసుకుని ఆ నది మధ్యలోనే అదృశ్యమైపోయాడు. ఇక రాజుగారి దగ్గర ఉన్న ధనం అంతా కూడా పోయింది. పాపము భోజనానికి కూడా వారికి చాలా ఇబ్బందులు ప్రారంభమయ్యాయి. రాజు చాలా ధైర్యవంతుడు. ఇదంతా కూడా భగవంతుడు కృపగా భావించి అక్కడ నుండి ముందుకు సాగాడు. వెళుతూ వెళుతూ వాళ్ళు ఒక ఊరికి వెళ్ళి వెళ్ళారు. ఆ అడవిలో నుండి కట్టెలు కొట్టుకుని వచ్చి అమ్ముకుంటూ రాజు రాణితో కలిసి అదే ఊర్లో ఉండడం ప్రారంభించాడు. కట్టెలను అమ్ముకుని తన కుటుంబ పోషణను చేసుకుంటూ ఉన్నాడు. లక్ష్మీ అమ్మవారి దయ వలన అడవిలో రాజుకి గంధపు చెట్లు లభించాయి. రాజు గంధపు చెట్లను అన్నీ కూడా అమ్మి చాలా ధనాన్ని సంపాదించాడు. అప్పుడు రాజు జీవితంలో చాలా సుఖ సంతోషాలు వచ్చాయి. రాజు రాణి కూడా సుఖంగా ఉండడం ప్రారంభించారు. అది చూసిన శని భగవానుడు మళ్ళీ వాళ్ళని ఎలా బాధ పెట్టాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక వ్యాపారస్తుడు రాజు రాణి ఉండే ఊరు వైపుగా గంధపు చెక్కలను తీసుకుని వెళ్ళి వేరే ఊరిలో అమ్మే వ్యాపారాన్ని చేస్తూ ఉన్నాడు. ఆ రోజు ఆ వ్యాపారస్తుడు యొక్క నావ ఆ నది ఒడ్డునే ఆగిపోయింది. ఆ వ్యాపారస్తుడు తన నావని ముందుకు నడిపించాలి అని చాలా ప్రయత్నాలను చేశాడు. కానీ ఆ నావ కదలడం లేదు. ఆ వ్యాపారస్తుడికి అర్థం కావడం లేదు ఏం చెయ్యాలి అని.
శని భగవానుడు ఒక బ్రాహ్మణుడి యొక్క వేషంలో ఆ వ్యాపారస్తుడి దగ్గరకు వెళ్ళాడు. నీ నావ కదలాలి అంటే ఎవరైనా పతివ్రత స్త్రీ నా నావ పైన చెయ్యి వేసింది అంటే నీ నావ కదులుతుంది అని చెప్పాడు. అప్పుడు ఆ వ్యాపారస్తుడు మొత్తము ఊర్లో ఉన్న స్త్రీలందరినీ కూడా పిలిపించాడు. అందరూ కూడా ఆ నావను తాకారు. అయినా కూడా నావ కదలడం లేదు. అప్పుడు ఆ స్త్రీలందరూ కూడా చెప్తున్నారు, ఇంకా ఊర్లో ఒక స్త్రీ ఉంది, ఆమె ఇక్కడకు రాలేదు అని. వ్యాపారస్తుడు తన నౌకరును పంపించాడు ఆమెను పిలుచుకుని రమ్మని. ఆమె ఎవరో కాదు, స్వయంగా రాణి చిత్రాంగన. వ్యాపారస్తుడు నౌకరు వెళ్ళి ఆమెను నావ దగ్గరకు రమ్మని అడిగినప్పుడు ఆమె అంగీకరించలేదు. ఆమె అంటుంది, ఈ సమయంలో నా భర్త అడవిలో కట్టెలను కొట్టడానికి వెళ్ళారు, నేను నీ నావ దగ్గరకు రాలేను. ఆ వ్యాపారస్తుడు యొక్క నౌకరు వెళ్ళి మొత్తం జరిగిన విషయం అంతా కూడా చెప్పాడు. అప్పుడు ఆ వ్యాపారస్తుడికి అర్థమైంది ఆమె పతివ్రత అని, ఆమె తన నావను ముందుకు పంపించగలదు అని. ఆ వ్యాపారస్తుడు సాయంత్రం మళ్ళీ రాణి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో రాజు ఇంట్లోనే ఉన్నాడు. అందువలన రాజు నావను తాకడానికి అంగీకరించారు. రాజు రాణితో చెప్తున్నాడు, ఒకసారి వెళ్ళి ఆ నావను తాకమని, అప్పుడు ఆ నావ కదులుతుంది అని. రాణి తన భర్త చెప్పిన కారణంగా ఆ నావను తాకింది. నావ కదలడం ప్రారంభించింది. అది చూడగానే ఆ వ్యాపారస్తుడు మనసులో ఒక పాపపు ఆలోచన వచ్చింది. నేను ఎందుకు ఈమెను నాతో తీసుకుని వెళ్ళిపోకూడదు? ఎందుకంటే ఈ స్త్రీ చాలా అందంగా ఉంది. మళ్ళీ నా నా నావ ఎక్కడైనా ఆగిపోయిందంటే ఈ స్త్రీ తాకింది అంటే నా నావ ముందుకు సాగుతుంది. అదే ఆలోచిస్తూ చిత్రాంగనను తన నావలోనికి లాగేశాడు. నావలో తీసుకుని బయలుదేరిపోయాడు. రాజు ఇక్కడ అరుస్తూనే ఉన్నాడు, రాజు అరుస్తూనే ఉన్నాడు. కానీ కొంతసేపట్లోనే నావ చాలా దూరం వెళ్ళిపోయింది. రాణి చాలా అందంగా ఉంటుంది కదా, ఆమెను చూసి వ్యాపారస్తుడు మనసులో చెడు ఆలోచనలు వచ్చాయి. ఆ వ్యాపారస్తుడు ఆమెను తన భార్యను చేసుకోవాలి అనే ఆలోచనలో పడిపోయాడు. రాణి ఆ వ్యాపారస్తుడి ప్రవర్తనకి కోపంతో సూర్య భగవానుని ప్రార్థించింది. ఆమె తన పాతివ్రత్యాన్ని కాపాడమని సూర్య భగవానుని ప్రార్థించింది. ఆమె చేసే ప్రార్థనను సూర్య భగవానుడు విన్నాడు. వెంటనే రాణి ఒక కురూపిలాగా మారిపోయింది. ఆ కురూపిలాగా మారిపోయిన రాణిని చూసి వ్యాపారస్తుడు ఆమె దగ్గరికే వెళ్ళలేదు. వ్యాపారస్తుడు రాణిని పక్కనే ఉంచుకున్నాడు. ఇక్కడ రాజు ఏడుస్తూ అరుస్తూ ఉన్నాడు. ఇక ఏమీ చెయ్యలేక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రాణి నావలో వెళ్ళిపోయిన తర్వాత రాజు ఆశ్రమంలో సాధువులతో కలిసి ఉండడం ప్రారంభించాడు. అక్కడ రాజు సాధువులకు సేవ చేస్తూ ఉన్నాడు. సాధువుల ఆవులను మేపుతూ ఉన్నాడు. ఆ ఆవు పేడతో పిడకలను తయారు చేసేవారు. ఆ పిడకలన్నీ కూడా లక్ష్మీ అమ్మవారి కృప వలన బంగారంలాగా మారిపోతూ ఉన్నాయి. ఆ విధంగా రాజు చాలా కొద్ది రోజులలోనే చాలా ఎక్కువ బంగారాన్ని జమ చేశాడు. మళ్ళీ ఒకరోజు అదే వ్యాపారస్తుడు, రాజు భార్యను తీసుకుని వెళ్ళిన వ్యాపారస్తుడు, ఆ వ్యాపారస్తుడి నావ అదే నది దగ్గరకు వచ్చింది. రాజు వ్యాపారస్తుడిని గుర్తుపట్టాడు. రాజు వ్యాపారస్తుడికి బంగారాన్ని చూపించి చెప్తున్నాడు, ఈ బంగారాన్ని నీకిస్తాను, నువ్వు నన్ను నీ నావలో కూర్చోపెట్టుకుంటావా అని అడిగాడు. అప్పుడు ఆ వ్యాపారస్తుడు కూడా గుర్తించాడు రాజుని. కానీ బంగారం యొక్క మోజులో రాజుని తన నావలో కూర్చోపెట్టుకున్నాడు. బంగారపు ముద్దలను కూడా తనతో పాటే నావలో తీసుకుని వెళుతూ ఉన్నాడు. వెళుతూ వెళుతూ ఉండగా వ్యాపారస్తుడు రాజుని నదిలోనికి గెంటేశాడు. రాజు అరుస్తూ ఉండగా ఆ అరుపులు రాణికి వినపడ్డాయి. రాణి వెంటనే ఒక గాలి తలగడను నదిలోనికి వేసింది. ఆ తలగడ సహాయంతో రాజు ఒడ్డుకు చేరుకున్నాడు. రాజుని ఆ ఒడ్డున ఉన్న కొంతమంది బయటకు లాగారు. రాజుని అడుగుతున్నారు, నువ్వు ఎవరు, ఎక్కడి నుండి వచ్చావు అని. రాజు అంటున్నాడు, నాకున్నదంతా కూడా పోగొట్టుకున్నాను అని చెప్పేసరికి వాళ్ళందరూ కూడా రాజుని తీసుకుని ఆ దేశపు రాజుగారి దగ్గరకు తీసుకుని వెళ్ళి అక్కడ అప్పగించారు. అప్పుడు రాజు ఆ దేశపు రాజుగారిని అడుగుతున్నాడు, అయ్యా, నాకు ఇక్కడే మీ రాజ్యంలోనే ఏదో ఒక ఉద్యోగాన్ని ఇప్పించమని అడిగాడు. సరేనని చెప్పి ఆ రాజుగారు రాజుకి తోటమాలిగా ఒక ఉద్యోగాన్ని ఇచ్చాడు. రాజుగారికి ఒక కుమార్తె ఉంది. ఆమె కోసము ప్రతిరోజు కూడా తోటలో నుండి పువ్వుల దండలను పంపించేవారు. అప్పుడు రాణి అడుగుతోంది, ఈ మధ్య పువ్వుల దండలు చాలా అందంగా ఉంటున్నాయి, ఎవరు తయారు చేస్తున్నారు అని అడిగింది. అప్పుడు ఆమె చెలికత్తెలు చెప్తూ ఉన్నారు, మన తోటలోనికి కొత్త తోటమాలి వచ్చాడు, తనే ఈ పువ్వుల దండలు తయారు చేస్తూ ఉన్నాడు అని చెప్పేసరికి రాజకుమారి అనుకుంది, నేను వెళ్ళి ఆ తోటమాలిని చూడాలి అని అనుకుంది. తను ఆ రాజుని చూడగానే ఆ తోటమాలి రాజే కనుక ఆ రాజుని తను మోహించింది. తను ఆ తోటమాలిని వివాహం చేసుకుంటాను అని మొండి పట్టు పట్టింది. రాజు చాలా అర్థమయ్యే విధంగా చెప్పాడు. అయినా కూడా రాజకుమారి వినలేదు. ఇక రాజు ఏమీ చెయ్యలేక వాళ్ళిద్దరికీ కూడా వివాహాన్ని జరిపించాడు. ఇలా మెల్లిమెల్లిగా సమయం గడిచిపోయింది. కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత శ్రీవత్సరాజు చెప్తున్నాడు, ఇక నేను ఇలా ఖాళీగా ఎన్ని రోజులు కూర్చోను, నా మనసు ఏమాత్రము కూడా అంగీకరించడం లేదు, నాకు ఏదైనా పని కావాలి, నువ్వు మీ తండ్రి గారితో చెప్పు, ఈ నది ఒడ్డున వచ్చి వెళ్లే నావలకు పన్ను కట్టించుకునే ఉద్యోగాన్ని నాకు ఇప్పించమని రాజుగారితో చెప్పమని అడిగాడు.
రాజకుమారి తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఈ విషయం గురించి అడిగింది. రాజుగారు సరేనని చెప్పేసరికి శ్రీవత్సరాజు వచ్చి వెళ్లే నావల దగ్గర పన్నులు కట్టించుకోవడం ప్రారంభించాడు. అది అలా గడుస్తూ గడుస్తూ ఏడు సంవత్సరాల సమయం గడిచిపోయింది. ఏడు సంవత్సరాలు గడిచిపోయేసరికి శని భగవానుడి యొక్క ప్రభావము అనేది మెల్లిమెల్లిగా తగ్గుతూ వచ్చింది. ఒకరోజు ఆ వ్యాపారస్తుడు అటువైపుగా వచ్చాడు. అప్పుడు శ్రీవత్సరాజు ఆ నావను ఆపి ఆ నావను ముందుకు వెళ్లకుండా ఆపేశాడు. వ్యాపారస్తుడికి చాలా కోపం వచ్చింది. వ్యాపారస్తుడు వెంటనే ఆ రాజ్యపు రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి నా నావను ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపేస్తున్నాడు అని చెప్పేసరికి రాజుగారు శ్రీవత్సుని అడుగుతున్నారు, నువ్వు ఈ వ్యాపారస్తుడి నావను ముందుకు వెళ్లకుండా ఎందుకు ఆపుతున్నావు అని. అప్పుడు శ్రీవత్సరాజు చెప్తున్నాడు, ఈ వ్యాపారస్తుడి దగ్గర నా బంగారం ఉంది, ఈ వ్యాపారస్తుడు నా బంగారాన్ని నాకు ఇవ్వడం లేదు అని చెప్పేసరికి రాజుగారు అడుగుతున్నారు, ఆ బంగారం నీదే అనడానికి సాక్ష్యం ఏమిటి అని. అప్పుడు శ్రీవత్సుడు చెప్తున్నాడు, మీరు దర్బారులో అందరి ముందుకు కూడా ఈ వ్యాపారస్తుడిని పిలవండి, ఆ బంగారం అంతా కూడా ఒకదానికి ఒకటి జత చేయబడి ఉంటుంది, వాటిని విడ విడదీయడము అంత తేలికైన పని అయితే కాదు. ఆ బంగారాన్ని ఈ వ్యాపారస్తుడు విడదీసినట్లయితే ఆ బంగారము ఈ వ్యాపారస్తుడిదే. ఒకవేళ ఆ బంగారాన్ని ఈ వ్యాపారస్తుడు విడదీయలేకపోయినట్లయితే ఆ బంగారాన్ని నేను విడదీసి చూపిస్తాను అని చెప్పాడు. ఆ బంగారాన్ని దర్బారుకు తీసుకుని వచ్చారు. అప్పుడు వ్యాపారస్తుడు ఆ బంగారాన్ని విడదీయడానికి చాలా ప్రయత్నాలను చేశాడు. సాయంత్రం వరకు సమయం గడిచిపోయింది, కానీ ఆ వ్యాపారస్తుడు బంగారాన్ని విడదీయలేకపోయాడు. సాయంత్రం అయ్యేసరికి రాజుగారి అల్లుడు శ్రీవత్సరాజు యొక్క వంతు వచ్చింది. ఒక్క క్షణంలోనే ఆ ఇటుకలన్నింటినీ కూడా విడదీశాడు. అప్పుడు రాజుగారు అడుగుతున్నాడు, అతను ఎవరు అని. అప్పుడు శ్రీవత్సరాజు మొత్తం జరిగిన విషయం అంతా కూడా చెప్పాడు. నా భార్య చిత్రాంగనను ఈ వ్యాపారస్తుడు ఎత్తుకుని వెళ్ళిపోయాడు, నా రాణిని నాకు ఇప్పించండి అని. వెంటనే రాజుగారు ఆ వ్యాపారస్తుడితో చెప్పి చిత్రాంగనను తిరిగి పంపించమని చెప్పేసరికి తన సైనికులను పంపించి చిత్రాంగనను పల్లకీలో రాజ్యానికి తీసుకుని వచ్చారు. ఆ వ్యాపారస్తుడిని పట్టుకుని వ్యాపారస్తుడికి పెద్ద శిక్షను విధించారు. చిత్రాంగన మళ్ళీ సూర్య భగవానుని ప్రార్థించింది. తన రూపాన్ని మళ్ళీ ముందులాగే తన రూపాన్ని పొందింది. సూర్య భగవానుడి యొక్క కృప వలన మళ్ళీ తను చాలా అందంగా తయారైంది. రాజుగారు శ్రీవత్సరాజుకి చాలా ధనాన్ని ఇచ్చి పంపించారు. చిత్రాంగనను కూడా తన కూతురులాగే అనుకున్నారు. శ్రీవత్సరాజుతో చిత్రాంగనతో కలిపి తమ కుమార్తెను కూడా పంపించి వేశారు. రాజుకి చాలా ధనాన్ని బంగారాన్ని అన్నింటినీ కూడా ఇచ్చి చాలా ప్రేమగా రాజుగారిని తిరిగి తన రాజ్యానికి పంపించారు. రాజు చాలా సంతోషంగా తన రాజ్యానికి తిరిగి వచ్చాడు. తన సింహాసనంపై కూర్చున్నాడు. ఒకరోజు శని భగవానుడు ప్రత్యక్షమయ్యి శ్రీవత్సరాజుతో చెప్తున్నాడు, మా ఇద్దరి మధ్యలో పోటీ అన్నది ఒక సాకు మాత్రమే. మేము నీ సత్యాన్ని పరీక్షించాలి అని అనుకున్నాము. ఇప్పుడు నేను నీకు చెప్తాను, ఎటువంటి మనుషులు ఎప్పుడూ కూడా నాశనం అవ్వరు అని శని భగవానుడు చెప్తూ ఉన్నాడు. ఎవరైతే ఎంత పెద్ద విపత్తులు వచ్చినా కూడా వారి ధర్మాన్ని సత్యాన్ని వదలకుండా ధర్మ మార్గంపై నడుస్తూ ఉంటారో వారు ఎప్పుడూ కూడా జీవితంలో నాశనం అవ్వరు. అటువంటి వారికి దేవతలు కూడా సహాయం చేస్తారు. ఎవరైతే గర్వాన్ని చూపించరో, వృద్ధులను, దీనులను, గురువులను అవమానించకుండా వారిని ఎప్పుడూ కూడా గౌరవిస్తూ ఉంటారో నేను ఎప్పుడూ కూడా వారికి చెడు చెయ్యను. ఎప్పుడూ కూడా నేను వారికి సహాయాన్నే చేస్తాను. నా కృప ఉన్నట్లయితే ఒక్క క్షణంలోనే ధ జనాలు ధనవంతులవుతారు. నా కోపానికి గురి అయినట్లయితే ఒక్క క్షణంలోనే జనాలు రోడ్డు మీదకు కూడా వస్తారు. రాజా, నా యొక్క ఆశీర్వాదంతో నీ రాజ్యం మళ్ళీ సంపన్నమవుతుంది. ధన ధాన్యాలతో నీ రాజ్యం మళ్ళీ సంపన్నమవుతుంది. మీ రాజ్యంలోని ప్రజలు అందరూ కూడా సంతోషంగా ఉంటారు. నీ జీవితంలోనికి ఎప్పుడూ కూడా దుఃఖము, దౌర్భాగ్యము అనేవి రానేరావు. రాజుకి ఆ వరాలను ఇచ్చి శని భగవానుడు ఇంకా లక్ష్మీ అమ్మవారు అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఈ కథను ఎవరైతే వింటారో వారికి శని భగవానుడి యొక్క కృప అనేది తప్పకుండా కలుగుతుంది. వారికి ఉన్న శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ని తప్పక కామెంట్ చేయండి.